కోనసీమ జిల్లా అమలాపురంలో గత 70 సంవత్సరాలుగా మానవతా స్వచ్ఛంద సేవా సమితి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కళా, సాహిత్య, సాంస్కృతిక, ఆధ్యాత్మిక, సామాజిక సేవా రంగాలలో చేస్తున్న సేవలు వెలకట్టలేనివని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాజీ న్యాయవాది మూర్తి ఎన్ బాలయోగి అన్నారు. అమలాపురంలో హైస్కూల్ ఆవరణలో జరిగిన మానవతా స్వచ్ఛంద సేవా సమితి 49వ వార్షికోత్సవ వేడుకల్లో జస్టిస్ ఎన్ బాలయోగి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
జయ జయ. భట్ల ఆనంద గారు, కూచిభట్ల ఆనంద గారు రంగరంగలకు కళాకారులకి వన్నె తీసుకొచ్చిన మహనీయులు మన కోనసీమ కళాకారులు. చప్పట్లతోటి ఒక్కసారి. ఆశీర్వచనంబున తెలుగు వేల ఎన్న మహానుభావులారా, మీ యొక్క అపురూపమైన కృషికి చాలా సంతోషిస్తున్నాం.
గొప్పతనాన్ని మర్చిపోకుండా ఈ భారత కీర్తిని ప్రపంచ దేశ వేదికలపై రెపరెపలాడిస్తున్నటువంటి మా కూచిభట్ల ఆనంద గారికి హృదయపూర్వకంగా నాలుగు మాటలు రాసాం, అవి రాసి వినిపించి వారికి అందజేయాలని చేస్తూ ఉన్నాను.
తలుచుకుంటేనే మన ప్రాంతపు ఒక సువాసన తెలుస్తుంది. ఇంతటి ఆనందాన్ని ఇచ్చినటువంటి రామకృష్ణారావు గారు, మీకు మీ కుటుంబానికి, ఇంత పెద్ద కుటుంబానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
నాకు అవకాశం అంటే దొరికితే నెక్స్ట్ రవీంద్ర భారతిలో నేను మొన్నే మొన్నే కూచిభట్ల ఆనంద్ గారు స్వర్ణ కంకణ సత్కారం చేశాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేటువంటి యొక్క వార్షికోత్సవంలో భగవంతుడు అనుకూలిస్తే మీ అందరి ఆశీస్సులతో ఆయనకు ఒక స్వర్ణ కంకణ సత్కారం చేయాలని నా మనసులో తెలియపరుచుకుంటూ నమస్కారం.
ధన్యవాదాలు.
కోయిల కమ్మని స్వరమున మా తెలుగు నందనవనమందున పాడింది కోయిల కమ్మని స్వరమున మా తెలుగు నందనవనమందున.
కాల్గరగించేటి రాగాల రవళి మధుర సుధారస మాధుర్య సరణి. కాల్గరగించేటి రాగాల రవళి మధుర సుధారస మాధుర్య సరణి.
తలుచుకుంటేనే మన ప్రాంతపు ఒక సువాసన తెలుస్తుంది. ఇంతటి ఆనందాన్ని ఇచ్చినటువంటి రామకృష్ణారావు గారు, మీకు మీ కుటుంబానికి, ఇంత పెద్ద కుటుంబానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
కమ్మని భాషయంట నుడిగారపు జాను తెనుంగు పంట భావం మది భక్తి అంట.
ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అంతర్జాతీయ కళా సాహిత్య సామాజిక ఆధ్యాత్మిక సేవా సంస్థ యొక్క 49వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించుకుంటూ 50వ సంవత్సరంలో అడుగెడుతున్నటువంటి శుభతరుణంలో ఒక మహోన్నత కళాకారులు, భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలోనే ఒక మంచి కీర్తి గడించినటువంటి మా గుమ్మడి గోపాలకృష్ణ గారు అమెరికా నుంచి ఇక్కడికి స్వయంగా విచ్చేసి ఈ కార్యక్రమాల్లో మన అందరినీ కూడా ఆశీర్వదించి, ముఖ్యంగా కోనసీమ వాసులందరి యొక్క ప్రేమను ఆయన అభినందించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి భవిష్యత్తులో ఇంకా మరిన్ని గొప్ప ఘనమైనటువంటి కీర్తి లభించాలని, వారి ఆశీస్సులు మాకెప్పుడూ ఉండాలని, అదేవిధంగా అమెరికా నుంచి విచ్చేసినటువంటి చాలా మహోన్నతమైనటువంటి వ్యక్తులు కూచిభట్ల ఆనంద్ గారు సిలికాన్ ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈ భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా వారు తెలుగు భాషకి, తెలుగు సాహిత్యానికి మనబడి అనేటువంటి సంస్థ ద్వారా అనేక సంస్థలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా చింతలపూడి త్రినాథరావు గారి మధుర గాయకులు, వారికి మా ధన్యవాదాలు అమెరికా నుంచి విచ్చేసిన వారికి. అక్కడ నుంచి మోహన్ దేవ్ గారు శుభాకాంక్షలు తెలిపారు, అమెరికాలో ఉన్నారు వారు. అటువంటి పెద్దలందరూ కూడా అమెరికా నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మనందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్న వారికి, ప్యాడీ శర్మ గారికి అద్భుతమైనటువంటి సంఘ సేవకురాలు, వారు కూడా అమెరికా నుంచి శుభాకాంక్షలు తెలియజేశారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారతదేశ నలుమూలల నుంచి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి అనేక ప్రాంతాల నుంచి, కోనసీమలో ఉండేటువంటి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి కళాకారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ శుభాభినందనలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఎంతమంది చేయించుకుంటారు, ఎంతమంది దీంట్లోకి వెళ్ళిపోయారు, మళ్ళీ భూమిలోంచి ఎంతమంది వచ్చారు.
ఈ విషయాన్ని మన పిల్లలకు చెప్తే వాడి నిజాయితీ మీద ఓహో భూమి ఇంత పాడుదనమాట, నాన్నగారు ఇచ్చిన చాలే ఇంక అనవసరం ఇందులో సంపాదించడం ఎందుకని చెప్పేసి అతను మంచి మార్గంలోకి వెళ్ళటానికి ఉంటుంది. ఈ పద్యాలు ఇటువంటి శతకాలన్నీ కూడా మనకి పూర్వతరం నుంచి వస్తున్నటువంటి ఆస్తి. ఈ పద్యాలు ఏం జరుగుతున్నాయి, చివరికి వచ్చి ఏ రూపానికి వచ్చినాయి అంటే ఇదే భూమి నాది అన్న పాడరా బాబు అంటే భూమి నాది.